ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే డైరెక్ట్గా అవన్నీ మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వస్తే, తరచూ ఒక మాట వింటాం, వ్యాపారంలో కానీ వ్యవహారాల్లో కానీ నష్టపోయిన వాళ్ళు చెప్పేటటువంటి మాట. అవతల వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే, నన్ను నమ్ముకో, ఉన్నదంతా అమ్ముకో అనే విధంగా ఉంటుందిరా నీ వ్యవహారం అని చెప్పేసి తిట్టిపోస్తూ ఉంటాం. సేమ్ దాన్ని రాజకీయాల్లో కనుక కన్వర్ట్ చేసినట్టయితే ఇప్పుడు Jagan Mohan Reddy కి ఇదే మాట అద్భుతంగా వర్తిస్తుందట. వర్తిస్తుందని మనం చెప్పడం కాదు, ఇద్దరు వ్యక్తులు చెప్తున్నారు ఇండైరెక్ట్గా. డైరెక్ట్గా వాళ్ళ భావన అదో కాదో తెలియదు, కానీ వాళ్ళ వ్యవహారం, వాళ్ళ వాలకం, వాళ్ళ తీరు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు, వాళ్ళు నష్టపోతున్న విధానం, నష్టపోయినటువంటి అంశాలు అవన్నీ చూసినట్టయితే Jagan Mohan Reddy ని నమ్ముకో, జీవితాన్ని సంకనాకించుకో అనేటటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పేసి వాళ్ళిద్దరి జీవితాలని, వాళ్ళిద్దరి పరిస్థితులని, వాళ్ళిద్దరు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి తీరును చూస్తే ఖచ్చితంగా అనుకోవచ్చు. సో వాళ్ళిద్దరు ఎవరయ్యా, వాళ్ళ వ్యవహారం ఏంటయ్యా, ఏం నమ్ముకున్నారయ్యా, ఎలా నష్టపోయారయ్యా, ఎలా జీవితాన్ని సర్వం సంకనాకించుకున్నారయ్యా అనేది ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం, విశదీకరించే ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి మొత్తం చూడండి, మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. సరే, ఫస్ట్ ఆ ఇద్దరు ఎవరో చెప్తాను. పాయింట్ నెంబర్ 1, ఆ ఇద్దరిలో మొదటి వ్యక్తి Vallabhaneni Vamsi అయితే, రెండో వ్యక్తి the great PSR Anjaneyulu. వీళ్ళిద్దరూ నిజంగానే Jagan Mohan Reddy ని నమ్ముకొని జీవితాన్ని ఎంచుకున్నారా అనేదాన్ని మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎస్, Jagan Mohan Reddy నమ్ముకోవటం వల్లే వీళ్ళు నష్టపోయారు, అవును నిజమే, లేదు అబద్ధం, ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నిక్కచ్చిగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సరే, ఫస్ట్ Vallabhaneni Vamsi దగ్గరకు వద్దాం. Vallabhaneni Vamsi పాపం ఎలా ఉండేవాడు? నోటికి పని చెప్పకముందు అలా ఉండేవాడు, పని చెప్పిన తర్వాత కూడా అలాగే ఉన్నాడు. కానీ కాలం కర్మం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా. Jagan Mohan Reddy ని నమ్ముకొని ఆ నోటికి పని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పేరు చేయాల్సిన పనులన్నీ చేసి Jagan Mohan Reddy ఇంకో 30-40 ఏళ్ళు ఉంటాడు ముఖ్యమంత్రిగా, మన్నెవడ్రా పీకేదన్నట్టుగా ఇష్టం వచ్చినట్టుగా చెలరేగిపోయాడు. కట్ చేస్తే పాపం పండింది, పండిన తర్వాత జైలు పాలయ్యాడు. ఇదిగో ఇలా పరిణామ క్రమంలో ఇలా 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 మారుతూ మారుతూ అలా ఉండేవాడు ఇలా మారుతూ వచ్చాడు. జస్ట్ 4-5 నెలల కాలంలోనే 70 ఏళ్ల వయసు వచ్చినటువంటి ముసలాడిలాగా మారిపోయిన పరిస్థితి. యంగ్గా నవనవలాడుతూ, ఏది నవనవలాడే వంకాయలాగా బాగా ఉబ్బిపోయినటువంటి, ఊరిపోయినటువంటి, బాగా నవనవలాడేటటువంటి దోస పండులాగా కనిపించేటటువంటి Vallabhaneni Vamsi కాస్త ఇలా మారిపోయిన పరిస్థితి. ఎవరి వల్ల? Jagan Mohan Reddy వల్లే. ఆయన ఉన్నాడని, ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా అవాకులు చవాకులు పేలాడు, చేయకూడని రకరకాల కార్యక్రమాలన్నీ చేశారు. చివరికి ఈరోజు ఆయుష్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ, ఇంకా బెయిల్ రాలేదు ఈయనకి, ఇంకా 2 కేసులు స్టిల్ అక్కడ అక్రమ మైనింగ్ ఒకటి, ఆ తర్వాత దాంతోపాటుగా ఇంకా కొన్ని కేసులు కూడా ఉన్నాయన్నమాట. ఆ ముఖ్యమైనటువంటి కేసులు ఇంకా బెయిల్ కూడా రాలేదు. ఆ గ్రావెల్ తవ్వకాలు కానివ్వండి, లేదంటే ఇళ్ల పట్టాలు, నకిలీ ఇళ్ల పట్టాలు తయారు చేసిన అంశంలో బెయిల్ రాలేదు, అక్రమ మైనింగ్ దాంట్లో బెయిల్ రాలేదు, ఇంకా ఒక పీటీ వారెంట్ కూడా బాకీ ఉంది, పెండింగ్ ఉంది. అయినా సరే ఆరోగ్యం బాగలేదు కాబట్టి మానవతా దృక్పథంతో కోర్టు హాస్పిటల్లో చేర్చమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది. ఇక్కడ మరో పాయింట్ ఏంటంటే, ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఏ రకంగా వీళ్ళంతా పాపం ఇబ్బంది పడిపోయారు, నష్టపోయారని చెప్పేసి Vallabhaneni Vamsi ఒక పక్క జైల్లో ఉంటే, మరో పక్క ఆయన సతీమణి పంకజశ్రీకి గన్నవరం నియోజకవర్గ బాధ్యతలు అప్పగించాలి, ఆవిడని ఇన్ఛార్జిగా వంశీ స్థానంలో పెట్టాలనేటటువంటి ఆలోచనలో వైసీపీ అధిష్టానం Jagan Mohan Reddy ఉన్నాడని చెప్పేసి అయితే మరొక వార్త వినిపిస్తోంది. అది నిజమా కాదా, ఈవిడ పాపం ఆ బాధ్యతలు తీసుకుంటారా లేదా, నిజంగానే ఎవరి పేరు అనుకుంటున్నారా లేదా అని తెలియదు కానివ్వండి, ఆ వార్త అయితే పెద్ద ఎత్తున హల్చల్ చేస్తోంది. ఈ వార్త హల్చల్ చేసిన దగ్గర నుంచి పెట్టాడుగా వంశీ కుటుంబంలో కూడా చిచ్చు అని చెప్పేసి అయితే అందరూ అనుకుంటున్నారు. ఎస్, వాస్తవమే కదా. వంశీకి ఈరోజు కాకపోతే రేపైనా బెయిల్ వస్తుంది, ఇంకో నెల 2 నెలలు 3 నెలల తర్వాత ఖచ్చితంగా బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు. కొన్నాళ్ళకి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది, బాగుపడుతుంది, ఆ తర్వాతనే యాక్టివ్గా రాజకీయాలు చేయగలుగుతాడు. అయినా సరే వంశీ ఉండగానే ఆ బాధ్యతలు ఆయన భార్యకు అప్పగిస్తున్నారంటే ఖచ్చితంగా కుటుంబంలో చిచ్చే. ఎలా అంటారా? ఒక్కసారి శ్రీకాకుళానికి వెళ్ళండి, ఆ జిల్లాలో ప్రముఖమైనటువంటి వ్యక్తిగా పేరు పొందినటువంటి దువ్వాడ శ్రీనివాస్ కుటుంబంలోకి వెళ్ళండి. దువ్వాడ శ్రీనివాస్ ఉండగానే, ఆయనకి ఎమ్మెల్సీ పదవి ఉండగానే ఆయన భార్య దువ్వాడ వాణికి కొన్నాళ్ల పాటు బాధ్యతలు అప్పగించారు నియోజకవర్గ ఇన్ఛార్జిగా. అలా ఇచ్చినటువంటి మరుక్షణం నుంచి గొడవలు, రచ్చ, రభస. అక్కడ కూడా అలాంటి ప్రయత్నాలు జరిగాయి. ఆవిడ కూడా మా ఆయన తప్పించి నాకేమని చెప్పేసి అక్కడ కూడా ఆవిడ పెద్ద ఎత్తున ఇది చేసింది.
కొన్నాళ్ళ పాటు దువ్వాడ వాణి వైపు కూడా మొగ్గు చూపారు. మొగ్గు చూపితే ఏమైంది? భార్యాభర్తల మధ్య గొడవైంది. ఈయన కాస్త దివ్వెల మాధురికి చేరువయ్యాడు. కుటుంబం రచ్చ రభస గొడవ నానా హంగామా. ఏ రకంగా వాళ్ళ కుటుంబం అభాసుపాలైంది, ఏ రకంగా బజారున పడింది, వాళ్ళ అక్రమ సంబంధాల వ్యవహారం, ఆ కథాకమ విషయం ఏమైపోయింది, మొత్తం మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి పరిస్థితి రేపు వంశీకి రాదని చెప్పేసి రూల్ ఏమన్నా ఉందా? కుటుంబంలో చిచ్చు అయినట్టే కదా. పైగా ఆవిడికి ఆయనకి మధ్య గతంలో అనేక సందర్భాల్లో గొడవలు జరిగాయని, ఇప్పటికేదో కలిసి ఉంటే ఉంటున్నారు కానీ అంతటి సఖ్యత కూడా లేదని చెప్పేసి కూడా కొన్ని పుకార్లు అయితే షికారులు చేస్తున్నాయి సోషల్ మీడియా. చాలామందికి తెలిసే ఉంటుంది. ఆ రోజుల్లో పద్మావతి ఎపిసోడ్ ఇవన్నీ కూడా Vallabhaneni Vamsi విషయంలో తెలిసినవే. సో ఇలా ఇవ్వటం వల్ల ఒక పక్క ఇటు చిచ్చు అయితే మరో పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ముసలం పుట్టే అవకాశం ఉందట. ఎందుకంటే దొట్టా రామచంద్రరావు వంటి సీనియర్లు అక్కడ ఉన్నారు. అసలు లాస్ట్ టైమే ఈయనకు కాకుండా ఆయనకి టికెట్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున గొడవ. శివభరత్ రెడ్డో భరత్ సింహారెడ్డో సంథింగ్ ఇంకొక అతను కూడా ఉన్నాడు. ఆయన ఏకంగా వైఎస్ భారతీరెడ్డి తరపు నుంచి బంధువని ఆయనకు కూడా టికెట్ ఇచ్చేట అవకాశం ఆస్కారం ఉందని చెప్పేసి కూడా ఆ రోజుల్లో కొన్ని పుకార్లు షికారులు చేశాయి. సరే, వాటన్నిటికీ చెక్ పెడుతూ వంశీకి ఇచ్చారనుకోండి. ఇప్పుడు వంశీ జైల్లో ఉండటమా లేదంటే బయటకు వచ్చిన తర్వాత అయినా సరే ఈయన కాకుండా ఆవిడకి బాధ్యతలు అప్పగిస్తే రేపు దొట్టా ఎదురు తిరిగే అవకాశం ఉంది, ఆ శివభరత్ రెడ్డి ఆయన ఎదురు తిరిగే అవకాశం ఉంది. మేమెంతమంది ఉండగా మమ్మల్ని కాదని చెప్పేసి వంశీ లేకపోయినా వంశీ భార్యకి ఇస్తారా ఇదేంటని చెప్పేసి వాళ్ళలో వాళ్ళకే ముసలం పుట్టే ఛాన్స్ అయితే ఉంది. సో Jagan Mohan Reddy నమ్ముకొని ఆయన ఉన్నాడు కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు చెలరేగిపోయి ఇష్టం వచ్చినట్టు నోటికి పని చెప్పి రకరకాల కార్యక్రమాలు, మైనింగ్ కానీ అదని ఇదని రకరకాల కార్యక్రమాలు, నకిలీ ఇళ్ల పట్టాలని, కిడ్నాప్లని, ఆ కేసుని ఈ కేసుని ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసును తగలబెట్టించారు కదా. జన్మనిచ్చినటువంటి రాజకీయ జన్మనిచ్చినటువంటి పార్టీ ఆఫీసుని తగలబెట్టించారంటే క్షమిస్తారు ఎవరైనా? ఈరోజు అనుభవిస్తున్నారు, ఇంకా అనుభవించే అవకాశం ఉంది, కుటుంబంలోనే చిచ్చురేగే ఛాన్స్ ఉంది, రాజకీయంగా కూడా రకరకాల పరిస్థితులు రావచ్చు. వంశీ లాంటి వాడికి ఎలా టికెట్ ఇస్తారని రేపు రోజున మిగతా వాడికి ఎదురు తిరగవచ్చు. సో గన్నవరం అంతా తేలికైనటువంటి వ్యవహారం కాదు. ఇవన్నీ పరిణామాలకు కారణం Jagan Mohan Reddy ని నమ్ముకొని వీడు చేసినటువంటి పని, ఆయన నమ్ముకొని ఉన్నదమ్ముకున్నటువంటి పరిస్థితి. సో అలా వంశీ ఫీల్ అవ్వక తప్పదు. ఇక రెండో వ్యక్తిగా PSR Anjaneyulu మనం తీసుకోవాలి. PSR Anjaneyulu పాపం ఎలా ఉండేవాడు? నవనవలాడుతూ అద్భుతంగా అందంగా. సరిగా ఆయనకి ఉన్నటువంటి కొన్ని వీక్నెస్లు, ఆయన మీద ఉన్న ఆరోపణలు, లేడీస్ వ్యవహారంలో ఆయన తీరు, ఆయన శైలి ఇవన్నీ మనకు తెలిసింది. ఇలాంటి పిఎస్ఆర్ కాస్త పాపం ఇప్పుడు ఇలా అయిపోయాడు.
ఎస్, ఈ లేటెస్ట్ ఫోటో అన్నమాట. తాజాగా ఇలా అయిపోయాడు. ఇందులో ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటంటే, ఈయనకు ఆరోగ్యం బాగాలేదని చెప్పేసి హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ ఎకో 2D ఎకోనో ఏదో చేశారు పరీక్ష. చేస్తే గుండెకు సంబంధించి ఏదో ఇబ్బంది తలెత్తినట్టుగా, ఇబ్బంది ఉన్నట్టుగా, ఏదో సమ్ ప్రాబ్లం, హార్ట్కు సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదో ఉన్నట్టుగా ఆ రిపోర్ట్స్లో తేలింది. ఇక అక్కడి నుంచి పిఎస్ఆర్ పరిస్థితి మరీ అగమ్యగోచరంగా తయారైంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండనగా ఉండను మహాప్రభో, ఎట్లాగే ఉంటే నేను చచ్చిపోతాను, నన్ను చంపేస్తారు ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో, దయచేసి వద్దు, నన్ను తీసుకెళ్ళి ప్రైవేట్ హాస్పిటల్లో పడేయండి అని చెప్పేసి PSR Anjaneyulu గగ్గోలు పెడుతున్నాడట. ఛాత్ ఠా టట్టట్లా కుదురుతుంది, నువ్వు ఏ హాస్పిటల్ కావాలంటే ఆ హాస్పిటల్కి తీసుకుపోవాలా మేము, కోర్టు పర్మిషను కోర్టు ఆర్డర్ లేనిదే మేము ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళటానికి వీల్లేదు, మా రూల్స్ ఒప్పుకో, కాబట్టి చేయించుకుంటే ఇక్కడ వైద్యం చేయించుకో, లేకపోతే నోరు మూసు కూర్చోన్నట్టుగా కొంచెం గట్టిగా చెప్పారట. అయినా సరే గుండెకి సంబంధించిన అంశం కాబట్టి పుసుక్కునేమన్నా అయిపోద్దాం అని చెప్పేసి, బాబు మీరు వైద్యానికి సహకరించాలి, ఏదన్నా ఉంటే మీరు కోర్టులో తేల్చుకోండి, ఏదన్నా ఉంటే పిటిషన్లు వేసుకోండి అని చెప్పేసి మొత్తానికి చెప్పి సర్ది చెప్పి అక్కడే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక స్పెషల్ వార్డ్ ఏర్పాటు చేసి ఆ స్పెషల్ వార్డులో ఉంచి ప్రస్తుతానికైతే పిఎస్ఆర్ ఆంజనేయులకి చికిత్స చేస్తున్నారట. ఒక 24 అవర్స్ పైన అక్కడ ఆ స్పెషల్ వార్డులో ఉండాలి, అబ్జర్వేషన్లో ఉండాలని చెప్పేసి డాక్టర్లు చెప్పారట. సో చెప్పుకునే అంత చిన్న సమస్య పెద్ద సమస్య అనేది తెలియదు. పరీక్షలు చేస్తే గుండెకి సంబంధించి ఏదో ఇబ్బంది ఉంది అనే అంశం అయితే తేలింది. అది ఎంత పెద్దది అనేది అయితే ఇంకా పూర్తి క్లారిటీ లేదు. మరి PSR Anjaneyulu యొక్క ఆయన గగ్గోలు, ఆయన బాధ, లేదంటే ఆయన ఆవేదన, ఆయన భయం ఇవన్నీ చూస్తుంటే ఏదో కండిషన్ కొంచెం క్రిటికల్గానే ఉన్నట్టుగా, లేదంటే తొందరగా వైద్యం చేయాల్సినటువంటి పరిస్థితి, బెస్ట్ వైద్యం అందించాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎప్పటికైనా సస్పెన్షన్, ఆ తర్వాత జైలు పాలవటం, జత్వానీ కేసులో బెయిల్ వచ్చినా కానీ ఇంకా ఏపీపీఎస్సి గ్రూప్ 1 స్కామ్కు సంబంధించిన అంశంలో అయితే బెయిల్ రాలేదు. అందుట్లో కూడా హార్డ్ డిస్కులు, ముఖ్యమైనటువంటి ఆధారాల్ని పిఎస్ఆర్ ధ్వంసం చేశాడని చెప్పేసి తాజాగా కనుగొన్నారు. మరి ఆ ధ్వంసం ఎలా చేశాడు ఏంటి, దానికి సంబంధించిన అంశాలు కూడా కోర్టు ముందు పెడితే ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు. Vallabhaneni Vamsi కి ఇచ్చినట్టుగానే ఏదైనా రిలీఫ్ ఇచ్చి వైద్యం చేయించుకోని చెప్పేసి చెప్పడం తప్ప ఈయనకు కూడా ఇప్పట్లో మనశ్శాంతి దొరికే అవకాశం అయితే లేదు. చింత తెచ్చినా పులుపు చావనట్టుగా ఇంకా లోపలుండి కూడా వాళ్ళని వీళ్ళని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి పిఎస్ఆర్ది. మరి అలా బెదిరింపులకి లోను చేస్తున్నప్పుడు, బెదిరింపులకు పాల్పడుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? అంతే కఠినంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఆడుకుంటుంది.
సో పాపం ఇలా ఉండే వ్యక్తి ఇలా అయిపోయి ఈరోజు సరైనటువంటి తాను కోరుకున్నటువంటి హాస్పిటల్లో సక్రమ వైద్యానికి కూడా నోచుకున్నటువంటి స్థితి ఎందుకు వచ్చింది? మళ్ళీ అగైన్ Jagan Mohan Reddy. ఆయన నమ్ముకున్నాడు, ఉన్నదంతా అమ్ముకున్నట్టుగా అయిపోయింది. ఆయన నమ్ముకున్నాడు, జీవితాన్ని సర్వం నాకించుకుపోయాడు. అంతే కదా. ఇది వాళ్ళు చెప్పాలా స్పెషల్గా నోరు తెరిచి ఎస్ Jagan Mohan Reddy నమ్ముకోవటం వల్లే మేము సర్వం నాశనం అయిపోయామని చెప్పి చెప్పాలా? కళ్ళ ముందు కనపట్లా? కళ్ళ ముందు కనపట్లా? ఈరోజు జత్వానీ కేసు అయినా సరే పిఎస్ఆర్కి ఏం పని? పైనుంచి ఆదేశాలు రావటం వల్లే కదా ముంబై వెళ్ళి మరీ కేసు కట్టకముందు తీసుకొచ్చింది, ఆవిడ్ని ఇబ్బందులు పెట్టింది. లేదంటే పిఎస్ఆర్కి జత్వానీ ఎవరో తెలుస్తుందా? తెలిసే అవకాశం ఉందా? పెద్ద పాపులర్ హీరోయిన్ కూడా కాదు కదా. అలాగే గ్రూప్ 1 ఏపీపీఎస్సి ఆదేశాలు ఉండబట్టే కదా. లేకపోతే ఫలానా 140 మంది 150 మందిని అక్రమ పద్ధతుల్లో మనం ఏ రకంగా అయినా సరే గవర్నమెంట్ పోస్టులోకి తీసుకురావాలి, గవర్నమెంట్లో చొప్పించాలి, వీళ్ళందరినీ పాస్ చేయాలని చెప్పేసి అతనికి ఏముంటుంది? అక్రమ పద్ధతుల్లో సంపాదించుకునేది ఒక పక్క, పైనుంచి ఆదేశాలు, రకరకాల ఒత్తిళ్లు, ఇవన్నీ. సో అలా నమ్ముకొని ఇలా అమ్ముకుపోయినటువంటి పరిస్థితి, ఇలా పూర్తిగా నాశనం అయిపోయినటువంటి పరిస్థితి. సో ఇద్దరు ఎగ్జాంపుల్స్, ఈ రెండు ఎగ్జాంపుల్స్ అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతున్నాయి. వంశీ, పిఎస్ఆర్, Jagan Mohan Reddy నమ్ముకుని ఏ విధంగా ఇబ్బందులు పడ్డారు. మరి ఇవి కేస్ స్టడీలుగా నిలిచి మిగతా వాళ్ళకి కనువిప్పు కలిగి గుణపాఠాలుగా మిగిలిపోతాయో, లేదంటే పట్టించుకోకుండా మనం కూడా అదే పంధాలో కొనసాగుదామని చెప్పేసి అనుకుంటారో మిగతా వాళ్ళైనా సరే చూడాలి. సో మీకేమనిపిస్తోంది? ఖచ్చితంగా ఇవి కేస్ స్టడీలు అనిపిస్తుందా లేదా? నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.